మాయా, మనం బెలూన్కి సూది గుచ్చంగానే పగిలిపోద్ది.
ఆ బొక్కలే, ఇది అందరికీ తెలిసిన విషయమే.
కానీ మనం కొన్ని ట్రిక్ యూజ్ చేస్తే ఆ బెలూన్ పగలకుండా దాంట్లోకి సూది గుచ్చొచ్చు. అలాగే ఒక ఆరెంజ్ తొక్కవాడు కూడా మనం బెలూన్ పగలగొట్టేయచ్చు. ఇలాంటి ట్రిక్స్ చాలా ఉన్నాయి మాయా ఈ వీడియోలో. అలాగే ఈ వీడియోలో బెలూన్తో ఎన్ని రకాలుగా ఆడుకోవచ్చో కూడా చూద్దాం. ఈ వీడియోలో ఉన్న ట్రిక్స్ అన్ని మీరు ఎవరి మీద ప్రాంక్ చేయడానికి లేదా ఆట పట్టించడానికి కూడా వాడుకోవచ్చు. ముందు తొక్క తీసిన ఆరెంజ్ని పక్కన పెట్టాం. ఆ తొక్కలో రసాన్ని ఇప్పుడు ఈ తొక్కలో బెలూన్ మీద పిండుదాం.
తొక్కలోదే.
ఈలోపు ఈ తొక్కలో చీమ చూడు మాయా, ఆరెంజ్ చుట్టూ తిరిగేస్తుంది. వీడియో అయిపోగానే తినేద్దాం లేని ఆరెంజ్ తొక్క తీసి పక్కన పెట్టాం మాయా. ఈలోపు ఇదేమో దాని చుట్టూ తిరిగి దాని ఫ్రెండ్స్ అందరినీ తీసుకొద్దామని ప్లాన్ వేసింది. నేనెందుకు ఊరుకుంటా, అందుకే దాన్ని చంపి పక్కన పడేశా.
సైకో నా కొడక.
ఇప్పుడు ఈ తొక్కలో ఉన్న రసాన్ని బెలూన్ మీద పిండుదాం. పిండిని ఒక సెకండ్లోనే బెలూన్ ఫట్మని పేలిపోయింది. తు తు తు. ఇదేదో బాగుందని ఇంకో బెలూన్ ఊది దాని మీద కూడా పిండాం, అది కూడా ఇలాగే పేలిపోయింది. ఓడి అమ్మ. ఇప్పుడు నోటీస్ బోర్డుకు గుచ్చే పిన్ తీసుకున్నాం, దాన్ని బెలూన్లో గుచ్చంగానే పేలిపోయింది.
ఈ మాత్రం మాకు తెలియదేంట్రా, నువ్వు ట్రిక్కు బొక్క అన్నావు.
ఒరే పాప్కార్న్, నీకు షుగర్ బాగా ఎక్కువైపోయింది, నువ్వు సైలెంట్గా ఉండు. ఆ సూది బెలూన్లోకి గుచ్చి చూపిస్తా చూడు. ఫస్ట్ ఓ పిన్ గుచ్చాను, ఒకటేం సరిపోద్దని ఇంకో పిన్ కూడా గుచ్చాను. ఎరా పాప్కార్న్ చూసావా?
నాకెందుకో డౌట్ గానే ఉందిరా నీ మీద.
డౌటు బొక్క లేదులే కానీ బెలూన్ మీద ప్లాస్టర్ వేసి దాంట్లో పిన్నులు గుచ్చాను అంతే.
ఒరే ఈ మాత్రం దాన్ని నువ్వు ట్రిక్ అనకురే.
సరే, ఈసారి ప్లాస్టర్ వేయకుండా బెలూన్కి పిన్ను గుచ్చుదాం మాయా. అది ఎలా అంటే ఒక మూతలోకి కుకింగ్ ఆయిల్ తీసుకున్నాం, దాంట్లో ఈ పిన్ను ముంచాం, మెల్లగా బెలూన్ లోపలికి గుచ్చేశాను. పర్లేదు, పగలకుండా బాగానే వెళ్ళిపోయింది లోపలికి. ఈ మధ్య ఇన్స్టాగ్రామ్లో కూడా ట్రెండ్ అయిపోతుంది కదా ఇంజక్షన్ సూత్తో బెలూన్ లోపలికి గుచ్చడం. అలాగే నువ్వు కూడా ఎవరి మీదైనా బెట్ కాసి మరీ ఈ ట్రిక్ వాడు. వచ్చిన డబ్బుల్లో నాకు సగం పంపించు, అది మాత్రం మర్చిపోకు మాయో. ఇప్పుడు ఇంకో పిన్ తీసుకుని సేమ్ అలాగే గుచ్చుదామని మళ్ళీ ట్రై చేశాను, అది గుచ్చేలోపు మళ్ళీ పగిలిపోయింది. అన్నిసార్లు ఈ ట్రిక్ వర్కౌట్ అవదు మాయో, కొంచెం జాగ్రత్తగా వాడు. ఇప్పుడు బెలూన్ లోపల కాయిన్ వేసి దాంట్లో గాలి ఊదాం. తర్వాత ఆ బెలూన్ గిర్ర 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 తిప్పేసి ఆపేసాం. బెలూన్ తిప్పడం ఆపేసిన లోపల కాయిన్ తిరుగుతానే ఉంది చూసావా? ఇలా జరగడానికి కారణం సెంట్రిపెటల్ ఫోర్స్ అంట. అదే ఇప్పుడు మనం సర్కస్కి వెళ్ళినప్పుడు అక్కడ బండి వేసుకుని గిర్ర గిర్ర తిరిగేస్తూ ఉంటాడు చూసావా, అది కూడా ఇదే సెంట్రిపెటల్ ఫోర్స్ మీద వర్కౌట్ అవుద్ది. మహానుభావుడు మన న్యూటన్ మాయ కనుక్కున్నాడు దీన్ని. ఏదో ఒక రోజు మన నెత్తి మీద కూడా యాపిల్ పడితే బాగుండు, మనం కూడా న్యూటన్ మాయ అంత గొప్పలం అయిపోతాం. కానీ మన ఏరియాలో యాపిల్ చెట్లు లేవు కదా మాయా. ఇప్పుడు బాటిల్లో బులుగు రంగు నీళ్లు పోసాం. ఆ బాటిల్కి బొక్కెట్టి దాంట్లో స్ట్రా పెట్టాం. బెలూన్లోకి గాలి ఊది దాన్ని ఆ వాటర్ బాటిల్ క్యాప్కి పెట్టాం. బెలూన్లోంచి గాలి వాటర్ బాటిల్లోకి వెళ్తుంది, ఆ బాటిల్లో ఉన్న వాటర్ బయటకు వస్తుంది. ఇప్పుడు బండి ట్యాంక్లోంచి ఒక మూతలో పెట్రోల్ తీసాం.
అబ్బో మూత అంటే బాగా ఎక్కువైపోద్దేమోరా.
నువ్వు నోరుముయ్. ఇప్పుడు ఆ మూతలో ఉన్న పెట్రోల్ బెలూన్ మీద పోసాం. పోయంగానే మళ్ళీ పేలిపోయింది. పెట్రోల్ అనేది లిక్విడ్ హైడ్రోకార్బన్ అండ్ బెలూన్ వచ్చి సాలిడ్ హైడ్రోకార్బన్. ఎప్పుడైతే సాలిడ్ హైడ్రోకార్బన్ లిక్విడ్ హైడ్రోకార్బన్ ని మీట్ అవుతుందో ఈ సాలిడ్ అనేది లిక్విడ్ లో కరిగిపోవడానికి ట్రై చేస్తుంది. సో దానివల్లే బెలూన్ కి పెట్రోల్ తగలంగానే బర్స్ట్ అయిపోతుంది.